దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి మనం విజ్ఞాపన ప్రార్థనలు, క్విజ్, తర్వాత ఉమెన్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఇవన్నీ సెలబ్రేట్ చేసుకున్నాము. తిరిగి మన రెగ్యులర్ గా మరి ఆ మండే నుంచి మరి థర్స్డే వరకు జరిగించే రెగ్యులర్ మరి వాక్య పరిచర్యలోకి మనం తిరిగి వచ్చాము. మన డైలీ పోర్షన్ లో మనము చూస్తే రెండవ రాజుల గ్రంథము మనము ధ్యానిస్తున్నాము. పదమూడవ అధ్యాయములో మరి యెహోయాషు అనే రాజుని మరి ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఇలాగున మరి బాణం ఒకటి వెయ్యి మరి అని చెప్పినప్పుడు బాణం వేసి కింద నేల మీద కొట్టు అన్నప్పుడు తను మూడు సార్లు కొడతాడు. ఎలీషా మరి ఎక్కువ సార్లు ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఎందుకంటే నువ్వు ఐదారు సార్లు కడి మరి కొట్టుంటే తప్పనిసరిగా ఆ యొక్క సిరియా సైన్యాన్ని కంప్లీట్ గా నాశనం చేస్తావు అని చెప్తే అతను కేవలం మూడు సార్లే కొట్టడం ద్వారా కొద్ది మందిని మాత్రమే జయించాడట. కంటిన్యూషన్ పద్ రెండవ రాజుల గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనము నుంచి. ఇశ్రాయేలు రాజును యెహోయాజు కుమారుడునైన యెహోయాషు ఏలుబడిలో రెండవ సంవత్సరమందు యూదా రాజును యోవాషు కుమారుడునైన అమజ్యా రాజ్యమేలెను. మరి యెహోయాషు వచ్చేసి ఇశ్రాయేలు రాజు, ఇప్పుడు ఇక్కడ యూదా రాజు. మరి యూదా అతని ఏలుబడిలో రెండవ సంవత్సరంలో యూదా రాజు రాజైన యోవాష యోవాషు కుమారుడైన అమజ్యా రాజాయను. మరి ఈ అమజ్యా అతడి ఏలన ఆరంభించినప్పుడట మరి ఇరవై ఐదేండ్ల వాడై యెరూషలేమునందు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు. అతని తల్లి పేరు యెరూషలేము కాపురస్తురాలైన యెహోయద్దాను. మరి ప్రతి ఒక్కరి తల్లి పేరు రాయబడతా ఉంది. ఇక్కడ ఈ తల్లి పేరు కూడా రాయబడింది. అమజ్యా యొక్క తల్లి పేరు యెహోయద్దాను. ఇతడు తన పితరుడైన దావీదు చేసినట్టు చేయకపోయినను యెహోవా దృష్టికి నీతి గలవాడై తన తండ్రి అయిన యోవాషు చేసిన ప్రకారము చేసిన. ఇతను కూడా దేవుని యందలి భయభక్తులు కలిగిన వాడు. మరి తండ్రిలాగా దేవుని యందలి మరి దేవునిని అనుసరించే వాడుగున్నారు. కానీ ఆ దినాలలో ఇంకను ఉన్నత స్థలాలు కొట్టివేయబడలేదట. జనులు ఇంకా ఉన్నత స్థలాలలో బలులు అర్పిస్తూ ధూపం వేస్తా ఉన్నారట. రాజ్యమందు తాను స్థిరపరచబడిన తర్వాత రాజుకు తన తండ్రిని చంపిన తన సేవకులను అతడు హతము చేయించెను. మరి తండ్రి ఎలా చనిపోయాడంటే గనక మరి యొక్క సిరియా రాజు వచ్చి అతన్ని దోచుకోవటానికి ప్రయత్నిస్తే అతను ఏం చేశాడు? దేశంలో ఉన్న మరి ఆ యొక్క మందిరంలో ఉన్న అనేకమైన వాటిని ఇతనికి ఇచ్చి పంపించేస్తాడు. మందిరంలో ఉన్న ఉపకరణాలు, వెండి బంగారు అన్ని కూడా ఇచ్చి పంపిస్తాడు. అతనికి భయపడి అక్కడ తనకున్న సంపద అంతా కూడా ఇచ్చి పంపిస్తాడు. దానికి దేవునికి కోపం వస్తుంది. మరి వేరే ఎవరో సేవకులు అతనిని మరి చంపివేస్తారు. అటు విధంగా అతని మీదకి ఆ శిక్ష వచ్చింది. కానీ ఇతను ఇక్కడ వారిని ఎవరైతే ఆ సేవకులు మరి తండ్రిని చంపారో వారిని వారిని హతము చేయించాడంట. కానీ ఒక చక్కని పని చేస్తా ఉన్నాడు. అయితే కుమారుల దోషమును బట్టి తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు, తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు. ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందును అని మోషే వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమందు యెహోవా ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆ నరహంతకుల పిల్లలను అతడు హతము చేయలేదు. అబ్బా చూడండి, ధర్మశాస్త్ర గ్రంథము ప్రతి అతని చేతిలో ఉంది. ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుసరిస్తూ మరి తండ్రులు చేసిన పాపాన్ని బట్టి కుమారులను శిక్షించటం లేదు. ఎందుకు? ఎవరి పాపాలను బట్టి వారు శిక్షించబడాలని ధర్మశాస్త్ర గ్రంథంలో మోషే రాసించిన ఆ ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడి ఉన్నది గనక అందును బట్టి అతను ఆ నరహంతకుల పిల్లలను హతము చేయలేదట. మరియు ఉప్పులోయలో అతడు యుద్ధము చేసి ఎదోమీయులలో పదివేల మందిని హతము చేసి సెలాను పట్టణము పట్టుకొని దానికి యొక్తయేలని పేరు పెట్టెను. నేటి వరకు దానికి అదే పేరు. మరి ఇట్టి విధంగా అతను చాలా పరాక్రమవంతుడై ఎదోమీయుల మీద యుద్ధం చేసి పదివేల మందిని చంపివేశాడంట. అప్పుడు ఇతను చేయకూడని పని ఒకటి అహంకారంతో ఒక పని చేస్తా ఉన్నాడు. అంతటా అమజ్యా ఇశ్రాయేలు రాజైన యెహూకు పుట్టిన యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు నొద్దకు దూతలను పంపి మనము ఒకరినొకరము దర్శించినట్లు నన్ను కలియరమ్మని వర్తమానము చేయగా, మరి ఇతను కొంచెం గర్వం, కించిత్ గర్వం వచ్చింది. ఒక పదివేల మందిని నేను చంపేశాను ఎదోమీయులని. మరి ఇశ్రాయేలు రాజుకి కబురు పెడతా ఉన్నాడు, మనం కలిసి ఒక చోట కలుద్దాం రా అని అహంకారపూర్వకంగా ఇక్కడ అతనికి కబురు పెడుతున్నాడు. ఇశ్రాయేలు రాజైన యెహోయాషు యూదా రాజైన అమజ్యాకు ఈలాగు వర్తమానం పంపెను. లెబానోనున్న ముండ చెట్టు ఒకటి నీ కుమారు కుమార్తెను నా కుమారునికిమ్మని లెబానులోనున్న దేవదారు వృక్షమునకు వర్తమానము పంపగా, లెబానులోనున్న దుష్ట మృగము వచ్చి ఆ ముండ చొక్కను ముండ్ల చెట్టును తొక్కివేసెను. నీవు ఎదోమీయులను హతము చేసినందున నీ హృదయమందు నీవు అతిశయపడుచున్నావు సరే, ఇప్పుడు నీ నగరునందు నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడుము. నీవెందుకు నీ నీవు నీతో పాటు యూదావారును కూలునట్లుగా నీవెందుకు అపాయములో దిగుదు అని చెప్పాడు చెప్పినాను. మరి ఇక్కడ మరి ఇశ్రాయేలు రాజు చాలా సావధానంగా కబురు పెడతా ఉన్నాడు. ఒక సామెత కూడా చెప్పి, మరి ముండ్ల చెట్టు ఒకటి వచ్చి లెబానోనులో ఉన్నటువంటి ఆ దేవదారు వృక్షానికి వర్తమానం పంపిందంట. మరి దేవదారు వృక్షం వచ్చి ఆ యొక్క ముండ్ల చెట్టును అణిచివేసిందంట. నీవెందుకు నాతో యుద్ధానికి కాలు దూవుతావు, నీవు నీతో పాటు యూదావారు ఎందుకు నశించిపోతారు అని చెప్పి అతను ఒక సామెత రూపకంగా హెచ్చరిక చేసినను అమజ్యా విననొల్లందున ఇశ్రాయేలు రాజైన యెహోయాషు బయలుదేరి బేత్షెమెషు పట్టణము దగ్గర అతన్ని కలుసుకున్నప్పుడు యూదా వారు ఇశ్రాయేలు వారి ఎదుట నిలవలేక అపజయముంది అందరును తమ తమ గుడారములకు పారిపోయిరి కదా. మరి గర్వం అహంకారం నాశనానికి ముందు నడుస్తాయట సామెతల గ్రంథం చెప్తుంది. నాశనమునకు ముందు గర్వము నడుచును కదా. చిన్న చిన్న కొంచెం మనం ఏదన్నా సాధించగానే మన లోపల గర్వం వచ్చేసింది అనుకో, ఇంకేమైపోద్ది, నెక్స్ట్ నాశనం రెడీగా ఉంటది. మరి ఇతను కూడా మరి గర్వపడ్డాడు, అహంకారపడ్డాడు. దానికి ప్రతిగా ఇప్పుడు అతను అతను అతనితో పాటు ఇశ్రాయేలు వారందరూ కూడా తమ అపజయం ఉంది గుడారాలకు వెళ్ళవలసి వచ్చిందంట. మనము విజయము నుంచి జయము నుంచి విజయము, విజయము నుంచి మరి మరొక మెట్టు ఎక్కుకుంటా వెళ్ళిపోయేటువంటి మరి యొక్క జీవితంలో మెట్టు నుంచి అధిక మెట్టుకి ఎక్కాల్సిన మనము సాత్వికంతో, వినయంతో, దీన మనసుతోటి మనం ఎక్కగలం. గాని ఏమాత్రం గర్వం, అతిశయం, అహంకారం పడచూపిందా మన ఆత్మీయ అభివృద్ధి అక్కడే ఆగిపోద్ది. మరి ఇట్టి విధంగా మరి అందరూ కూడా పారిపోయారట. మరి అమజ్యా కూడా మరి ఆ కూడా ఓడిపోయిన పరిస్థితి. అతను మరి ఇంకా యెహోయాష ఏం చేశాడండి, యెహోయాషు ఎఫ్రాయిము గుమ్మము మొదలుకొని మూల గుమ్మం వరకు యెరూషలేము ప్రాకారమును నాలుగు వందల మూరల పొడుగున. నా వాయిస్ రావట్లేదా? వినపడుతుంది నాకు? నెట్వర్క్ ప్రాబ్లం, నెట్వర్క్ ప్రాబ్లం ఏం లేదమ్మా. మరి ఇటు విధంగా మరి అతను యోవాషు మనుషుల్ని తరమటమే కాదు గాని యెరూషలేము యొక్క గుమ్మాలను కూడా కాల్చివేశాడంట. నాలుగు వందల మూరల పొడుగున పడగొట్టాడంట. యెరూషలేము యొక్క ప్రాకారాన్ని పడగొట్టాడంట. అంతేకాదు, యెహోవా మందిరమునందును రాజనగరనందును కనపడిన బంగారము, వెండి, సమస్త వస్తువులను, అంతేకాదు మనుషులను కూడా తీసుకొని షోమ్రోనుకు వచ్చెను. మరి అట్టి విధంగా మరి అమజ్యా మరి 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 ఆ విధంగా ఓడిపోయిన పరిస్థితిలో ఉన్నాడు. యెహోయాషు కూడా ఆ తర్వాత చనిపోయాడు. అతని తర్వాత అతని కుమారుడు యెరోబాము రాజు అయ్యాడు. మరి అమజ్యా ఆ తర్వాత మరలా ఒక పదిహేను సంవత్సరాలు బ్రతికి అతను కూడా మరి అతనిని మీద అతని జనులు కుట్ర చేశాడట. అతను కూడా చంపివే చంపివేయబడ్డాడు. అతన్ని తీసుకొచ్చి అతని బదుగా మరి అతని పితరుల సమాధిలో పాతి పెట్టారట. అతని కుమారుడైన అజర్యాను తీసుకుని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా పట్టాభిషేకము చేసిరి. ఇతను కూడా మరి చక్కగా పరిపాలన చేశాడంట. మరి ఆ యొక్క మరలా ఆ యొక్క యూదాను కట్టించి బాగుగా కట్టించి యూదా వారికి దానిని మరలా అప్పగించెను. కానీ ఇతను కూడా మరి ఎలా ఉన్నాడంటే మరి ఆ తర్వాత యెహోయాజు యెహోయాషు కుమారుడు మరి కుమారుడైన యెరోబాము మరి మరి ఏలనారంభించాడంట. కానీ ఇతను ఎలా ఉన్నాడంటే మరి యెరోబాము అంతకు ముందు స్టార్టింగ్ లో ఒక యెరోబాము అనే ఒక రాజు, రెహబాము యెరోబాము అనే రాజుతో మరి ఇశ్రాయేలు దేశము మరి యొక్క యూదా దేశము ఈ రెండు దేశాలు విడిపోయినప్పుడు ఈ రెండు రాజులతో పరిపాలన ప్రారంభించబడింది. యెరోబాము అనేటువంటి ఇశ్రాయేలు రాజుతో ఆ యొక్క రాజ్యము ప్రారంభించబడింది. మరి అతను చేసిన పాపాన్ని అనుసరించి ఆ ఇశ్రాయేలులో నిరంతరము ఆ యొక్క రెండు దూడలను తెచ్చి పెడతాడు, వాటిని పూజిస్తూ మరి దేవునికి కోపం తెప్పిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ యెరోబాము కూడా మరి అదే పాపము చేస్తున్నాడంట. అప్పుడు దేవుడు గత్తెహేపెరు ఊరివాడైన అమిత్తయికి పుట్టిన తన సేవకుడైన యోనాను ప్రవక్త ద్వారా ఇశ్రాయేలుల దేవుడగు యెహోవా సెలవిచ్చిన మరలా జాయిన్ అవ్వండి,
సంజలా సిస్టర్
జాయిన్ అంద అందరికీ వినిపిస్తుందండి.
జాయిన్ అవ్వండి. సౌండ్
రీజాయిన్ అవ్వండి అమ్మా. ఒకళ్ళు మెసేజ్ పెట్టండి కొంచెం సిస్టర్కి, జాస్మిన్ గారికి వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి కొంచెం. ఎవరైనా డిస్కనెక్ట్ అయ్యి మరలా జాయిన్ ఒకసారి మెసేజ్ పెట్టండి. అటు విధంగా మరి దేవుడైన యెహోవా మరి యోనా అనే ప్రవక్త ద్వారా మరి అతనికి ఆ మరలా స్వాధీనపరుచుకుంటావు అని చెప్పేసి మరలా మరి అతన్ని ఆ యోనాను ప్రవక్త ద్వారా హమాతునకు పోవు మార్గము మైదానపు సముద్రం వరకు ఇశ్రాయేలు వారి సరిహద్దును మరలా స్వాధీనం చేసుకున్న దేవుడు మరలా వారిని కనికరించాడు. ఏలైనగా అల్పులేమి ఘనులేమి ఇశ్రాయేలు వారెవరును సహాయము చేయుటకు. హలో సిస్టర్ గారు నాకు సిస్టర్ గారు నాకు కాల్ చేయటాన్ని బట్టి నాకు స్పీచ్ కట్ అయిందమ్మా. సిస్టర్ గారు నాకు కాల్ చేశారు, జాస్మిన్ గారు. ఓకే, ఇటు విధంగా మరి దేవుడు మరలా వారిని కనికరించాడు యోనా అనే ప్రవక్త ద్వారా. మరి అతను మరలా తిరిగి ఇశ్రాయేలు వారి సరిహద్దును మరలా ఏదైతే మరి అతను అంతకు ముందు పోగొట్టుకున్నారో వాటిని మరలా మరి తిరిగి పొందుకున్నాడు. ఏలయనగా అల్పులేమి ఘనులేమి ఇశ్రాయేలు వారికి సహాయాలు ఎవరు లేకపోయారు ఆ దినాలలో. అప్పుడు యెహోవా ఇశ్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనదనుకొనెను. ఇశ్రాయేలును పేరు ఆకాశము క్రింద నుండి తుడిచివేయనని యెహోవా సెలవిచ్చి ఉండెను గనుక యెరోబాము ద్వారా వారిని రక్షించెను. నిజంగానే ఇక్కడ ఈ రాజులు దుర్మార్గులుగా ఉన్నారు, కానీ దేవుడు వారిని మరి ఏ విధంగా రక్షిస్తున్నాడో చూడండి. ఎందుకంటే వారిని బట్టి కాదు, కానీ దేవుడే మరి ఆ తను చేసిన ప్రమాణం ఏదైతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దే మరి ఆ నా యాకోబుల దేవుడు అను నామంతో ఆయన పిలువబడ్డాడు. ఏదైతే వారికి ప్రమాణము చేశాడో ఆ ప్రమాణము నెరవేరుస్తూ ఇశ్రాయేలును రక్షిస్తూనే వచ్చాడు. కాబట్టి యెహోయాషు కుమారుడైన యెరోబాము ద్వారా వారిని రక్షించాడంట. మరి ఇటు విధంగా యెరోబాము చేసిన కార్యాలు, మరి అతను చేసినటువంటి వాటన్నిటిని కూడా ఇశ్రాయేలుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నదంట. యెరోబాము తన పితరులైన ఇశ్రాయేలు రాజులతో కూడా నిద్రించిన తర్వాత అతని కుమారుడైన జెకర్యా అతనికి మారుగా రాజాయను. ఇలాగున సైమంటేనియస్ గా యూదా రాజు గురించి, మరి యొక్క మరి ఇశ్రాయేలు రాజు గురించి ఈ రాజుల గ్రంథం, అతని ఆ యొక్క రాజుల గ్రంథ చరిత్ర, మరి చరిత్రను మరి ఎట్టి విధంగా యూదా రాజుల గ్రంథంలో రాశారంట వారు చేసిన పరాక్రమ కార్యాలు మరి ఇశ్రాయేలు రాజుల గ్రంథంలో రాశారంట. అంతేకాదు మనకు కూడా బైబిల్ గ్రంథంలో ఇట్టి విధంగా మరి మొదటి రాజులు, రెండో రాజులనే ఈ గ్రంథాల రూపంలో మనకి వారి చరిత్రను మనం ధ్యానించడానికి మన ముందున్నటువంటి మరి ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు రాజు చరిత్ర సౌలు మొదలుకొని ఒక్కొక్క రాజు ఎటువంటి పరిపాలన చేశాడు, ఎట్టి విధంగా దేవుని కొరకు మరి వాళ్ళు జీవించారు, దేవునికి వ్యతిరేకంగా ఎలా జీవించారు, మరి అనుసరించి అనుకూలంగా జీవించిన వారి మరి వారి రాజ్య పరిపాలన ఎంత సుభిక్షంగా, క్షేమంగా, మరి చక్కగా ఆనందకరంగా ఉంది. మరి వారు దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు దేవుడు వారిని ఎలాగునో శిక్షిస్తూ వచ్చాడు, శత్రువులకు అప్పచెప్తూ వచ్చాడు. అనేక మంది ఆ యొక్క ప్రజలు చనిపోతూ వచ్చారు, యుద్ధంలో ఓడిపోతూ వచ్చారనే విషయాలు మనము ధ్యానిస్తూ వస్తున్నాము. ఈ దినము మరి అమజ్యా గురించి మనం నేర్చుకున్నాము, తర్వాత యెహోయాషు గురించి మనం నేర్చుకున్నాము, తర్వాత యెరోబాము గురించి మనం నేర్చుకున్నాము. మరి ఈ విధంగా ఒక్కొక్క రాజు తన తన పరిపాలనలో మరి వారికి దేవుడు అనుగ్రహించిన కృపలో ఏలబడి చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలు రాజైన మరి జెకర్యా రాజ్యం మీద మరి పట్టాభిషేకం చేయబడినట్లుగా ఇక్కడ మనము మరి ధ్యానిస్తా ఉన్నాం. ఇటు విధంగా మన జీవిత యాత్రలో కూడా కదా, తండ్రుల తర్వాత కుమారులు, కుమారుల తర్వాత కుమారులు, వారి వారి కుటుంబాలు వర్ధిల్లుతా వస్తా ఉన్నాయి. నిజంగానే మా తాతగారికి మరి తొమ్మిది మంది సంతానములు, ఐదుగురు మగ పిల్లలు, వారి పిల్లలు పిల్లలుగా మరి దినము మరి ఐదుగురు కుటుంబాలు, వారి పిల్లల పిల్లలు, మనవ సంతానం, ముది మన మనవ సంతానం. అట్టి విధంగా దేవుడు ఒక్కొక్క వంశాన్ని ఒక్కొక్క దాన్ని విస్తరింప చేస్తా ఉన్నాడు కదా. ఆ దినాలలో ఎంతమంది పిల్లలు ఉంటే అంత భాగ్యవంతులు అనేవారు. లేయా కూడా భాగ్యవంతురాలు, ఎందుకు బోళ్ళంత మంది పిల్లల్ని కలిగి ఉంది కనుక. అట్టి విధంగా దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఆకాశ నక్షత్రములను మరి ఇసుక మరి ధూ ధూళి వలెను ఆయన మరి ఆశీర్వదిస్తా, ఇసుక రేణువుల వలె ఆశ మరి ఆశీర్వదిస్తానన్న విధంగా మరి ఆ మనుషులు పాపము చేసి దేవునికి విరోధంగా పాపము చేసి వారి సంఖ్య తగ్గిపోయినా కూడా దేవుడు మరలా మరలా వారిని జ్ఞాపకం చేసుకొని ఇశ్రాయేలు వారు పొందిన బాధ ఘోరమైనది అనుకున్నాడంట. ఇశ్రాయేలును పేరు ఆకాశము క్రింద నుండి తుడిచి వేయనని యెహోవా సెలవిచ్చి ఉండెను గనక యెహోయాషు కుమారుడైన యెరోబాము ద్వారా వారిని రక్షించెను. ఇటు విధంగా వారికి శ్రమలు వస్తా ఉన్నాయి, కీడులు వస్తా ఉన్నాయి, యుద్ధాలు వస్తా ఉన్నాయి, కరువులు వస్తా ఉన్నాయి. అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు మరలా వారి మీద జాలిపడి తిరిగి వారిని రిస్టోర్ చేస్తూ వస్తున్నాడు. మన జీవిత యాత్రను మనం గమనించుకుంటే కూడా ఇలాగున మరి అప్ అండ్ డౌన్స్, పరిపూర్ణమైనటువంటి అస్థిరమైన హృదయం మనలో లేనప్పుడు మన జీవిత యాత్ర కూడా ఇలాగనే కొనసాగింది. కొన్ని రోజులు భక్తిగా, కొన్ని రోజులు వెనకబడినట్లుగా, మరి అక్రమమైన జీవితం లేకుండా ఉన్నాం. కానీ తిరిగి దేవుడు తన కృపను బట్టి మనందరినీ కూడా సమకూర్చి, మరి కరోనా పేరుతో మనందరినీ సమకూర్చి కూడా ఒక ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందటానికి, మెట్టు నుండి మెట్టు మనం ఎదగటానికి దేవునిలో స్థిరపరచబడిన వారమై ఆత్మీయ అభివృద్ధి పొందుకొని ఈ విధంగా దేవుని కొరకైన పాత్రలుగా మనము కొనసాగబట్టానికి దేవుడు కృప దయచేస్తాడు. మన జీవితాలు స్థిరపరచబడ్డాయి. అంతేకాదు, అనేక మంది కొరకు విజ్ఞాపన కర్తలు కూడా దేవుడు మన సిద్ధపరిచి ఉన్నాడు. అందును బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఆత్మీయ జీవితంలో ఇంకనూ మెరుగు పెట్టబడిన వారిపై మెట్టు నుండి అధిక మెట్టు ఎక్కుతూ దేవుడు మనకి సెలవిచ్చినటువంటి ఆ యొక్క దర్శనం, ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని ఆ యొక్క ఆ దర్శనంలో పాలిభాగస్తులమై ఆ ఎత్తైన ప్రార్థనా కొండ ఎక్కుదుము గాక. అనేక మందిని మన వెంట ప్రార్థనా కొండ ఎక్కించుదుము గాక.
అట్టి కృప మన టీంలో ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహింపచేయును కాక. ఆమేన్.